లక్షల మంది, కోట్ల మంది వీక్షిస్తున్న social media Facebook, Instagram, YouTube ద్వారా మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం ప్రమోషన్స్ చేయబడును. డిజిటల్ మార్కెటింగ్ సర్వీస్ వరకు ఇప్పుడే కాల్ చేయండి. బ్యానర్లో నెంబర్ ఉంది eight three six seven zero four eight double two three అండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే ఏపీలో కొత్తగా మూడు జిల్లాలండి. ఇక పైన ఇరవై ఎనిమిది జిల్లాలు న్యూ ఇయర్ నుంచి అమల్లోకి వస్తుంది. కొత్త జిల్లాల ఏర్పాటుపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఏపీలో కొత్తగా రెండు జిల్లాలు ఏర్పాటు చేస్తూ కూటమి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. పోలవరం, మార్కాపురం, అలాగే ఈ ఈ అంటే పోలవరం, మార్కాపురం జిల్లాలుగా మదనపల్లి కేంద్రంగా అన్నమయ్య జిల్లాను ఏర్పాటు చేసింది. తొమ్మిది జిల్లాల్లో మాత్రం ఎలాంటి మార్పులు చేయలేదండి. అంటే తొమ్మిది జిల్లాలు ఎటువంటి మార్పులు చేయలేదు. పదిహేడు జిల్లాల్లో కొన్ని మార్పులు చేసినట్లు ప్రభుత్వం ప్రకటించిందండి. ప్రజల కోరిక మేరకు డివిజన్లు, మండలాలు మార్చమని తెలిపింది ప్రభుత్వం. గత ప్రభుత్వంలో సరిగ్గా ఆలోచించకుండా జిల్లా విభజన చేశారంట. దీని మీద ఖచ్చితంగా కామెంట్ చేయండి. గత ప్రభుత్వంలో సరిగ్గా అవగాహన లేకుండా జిల్లాల విభజన చేశారంట. పోలవరం పరిసర ప్రాంతాలు అభివృద్ధి చేస్తామని ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసిందండి. దీని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. గతంలో పారదర్శకంగా జిల్లా విభజన చేసుంటే ఈ సమస్యలు వచ్చుండేవి కాదని మన ఏపీ ప్రభుత్వం అంటుందండి. దీని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే గత ప్రభుత్వం తప్పు చేసిందా, ఈ ప్రభుత్వం రైట్ చేస్తుందా అన్నది మీ మీ కామెంట్ చేయండి.